from public we should be able to attend to it. Uh, instructions are in our chestar, I will uh this will be right here. And wireless uh, while telecommunication boda uh, these mobile colours of sari we will have it in place. Uh, then uh, sorry, any other audio if you want to tell your prefectors you can tell audio cover and the uh, then district officers. Good morning everyone. Um, so uh, అందరూ మినిస్టర్ గారు చెప్పినట్టుగా అలాగే స్పెషల్ ఆఫీసర్స్ గారు చెప్పినట్టుగా కలెక్టర్ గారు జేసీ గారు అలా చెప్పినట్టుగా వీఆర్ ప్రిపేర్డ్ ఆన్ గా ఉన్నా ఎస్టర్డే నైట్ కూడా సార్ రివ్యూ చేశారు అలాగే స్పెషల్ ఆఫీసర్స్ గారు అనుభవం సార్ రివ్యూ చేశారు అలాగే మన మినిస్టర్ గారు కూడా కొవ్వూరు డివిజన్ రివ్యూ చేయడం జరిగింది కొంచెం తగ్గిస్తాను సో అపార్ట్ ఫ్రమ్ దట్ ఒక త్రీ వర్క్స్ అయితే గ్రౌండ్ చేశారు మ్యామ్ బట్ డివియస్ దట్ ఈ రోజు కంప్లీట్ అవుతాయి అన్నది తెలియదు బట్ నెవర్ రెండు వర్క్స్ అయితే కంప్లీట్ అవుతాయి అందులో త్రీ ఆల్రెడీ రన్ అవుతున్నాయి సార్ వన్ ఫార్టీ త్రీ మెంబర్స్ రూరల్ ఏరియా మిగతా చోట ప్రతి ఒక్కరి మెడికల్ క్యాంప్స్ కానీ చెప్పినట్టు డ్రైవ్ లైసెన్స్ కానీ రెడీగా పెట్టుకుని ఉన్నాం సార్ ఏదైనా విపత్తు జరిగితే ఖచ్చితంగా వాళ్ళని షిఫ్ట్ చేసి సేమ్ టైమ్ అక్కడే వేడి ఫుడ్ అరేంజ్ చేసి బయట నుంచి తేకుండా అన్ని అరేంజ్ చేయడానికి మేము ఏర్పాట్లు చేయడం జరిగింది సార్ నెక్స్ట్ ఎంఐ ట్యాంక్స్ మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ త్రీ సెవెంటీ ఉన్నాయి సార్ ప్రతి ఇరిగేషన్ ట్యాంక్ ఒక ఇన్ఛార్జ్ సార్ అందులో వన్ సెవెంటీ ఫైవ్ నుంచి వచ్చిన డేటాలో డేంజర్ అని తెలిసింది సార్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డేటాలో ఫైవ్ ట్యాంక్స్ ఇన్ గోకర్ ఎక్స్ట్రీమ్ డేంజర్ సిచ్యువేషన్ తెలిసింది సార్ అక్కడ మనుషుల్ని పంపించాం సార్ బట్ ఆన్ గ్రౌండ్ సిచ్యువేషన్ అయితే డేంజర్ లేదు ప్లస్ ఫోర్

ऑल कनाल्स जो गौरव के अंदर तक पहुंचे मापेटिक फुट प्रोसेस अ ड्रेनिंग वगैरा डीमिस को मतलब बेटा डॉक्टर रहता है तो क्या We were told that Calcutta uh, was taken as a new hotel on uh, Saturday itself. So, yesterday, most of the time, we were confined to the previous only. And today, I think today, uh, you know, the day, it was evening, I mean, night or uh, early hours, it is likely to cross. Where exactly is it going another, is going to cross, nothing car. Maybe two of our IMD, and then ECMW and two of the American government of crossing the crossing, which is the Rasta Calcutta. But the areas are villages where so the focus to be given. And it totally depends upon the kind of windfall or the rainfall that is going to be registered. Oh so okay. that's how information from each other. So that is basically tentatively. It helps us in terms of taking some kind of decision. But that's not a what is a decision in nature. But it helps enable taking some decision. Although the equity sharing.

గవర్నమెంట్ పరంగా ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఎస్ఓపి సెంటర్ రెడీ అయ్యింది అంటే డిజాస్టర్స్ సైక్లోన్ అయితే డిస్ట్రిక్ట్ స్పెసిఫిక్పెక్ట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ స్పెసిఫిసిటీ లేకుండానే ఒక్కొక్క ఉపద్రవం సంబంధించి ఏ రకం పెట్టి ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ముందు అంటే ఉపద్రవానికి ముందు జూరింగ్ తర్వాత అనేటువంటి క్లారిటీ డిపార్ట్మెంట్ ఉంది సో దాని వెళ్తున్నాయి దయచేసి Sometimes उनके दोस्त हैं, फोर केस इमीडिएट समझिएगा। अरे दिस इस एरिया वे वे नॉट प्रोकस्टेड। इमीडिएट का रखना और रिस्पांसिव नजर स्पॉटिंग का रुकास होने वाला थी। Finally keep that in mind। ठीक है। बस खितानी लारी नियुक्तियां डाक्से। अब ये म्यूरिस ही हो। But अरे बोला पास कंडेंसियो। हाफ टीसी वर्ड में जब उ

చాలా డీటెయిల్ గా చంద్రబాబు గారు అన్ని విషయాల ప్రీ డ్యూరింగ్ అండ్ పోస్ట్ డిజాస్టర్ సిచువేషన్ వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ప్రస్తుతం ఒక రకంగా చూస్తే ప్రీ అండ్ డ్యూరింగ్ సిచ్యువేషన్ లో పోస్ట్ సెక్యులర్ సిచ్యువేషన్ అనేది కరాఫ్ సెంటర్ కన్బాబు గారు కూడా స్పష్టంగా చెప్తారు ప్రిపేర్నెస్ అనేటువంటిది చాలా అవసరం దీంట్లో కూడా సైక్లో కూడా మనం రెస్పాన్స్ రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ఇమీడియట్ రెస్పాన్స్ ఏం చేయాలి తర్వాత రిలీఫ్ ఏం చేయాలి అల్టిమేట్ గా రిహాబిలిటేషన్ ఏం చేయాలి అనేటువంటి దాని మీద తీసుకెళ్లాల్సింది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కొన్ని జాప్యం చేయకుండా పూర్తి స్థాయిలో కేంద్రీకరించి చేయాల్సిన అవసరం ఒకటి మన రోడ్ బ్లాకెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లీన్ చేసుకుంటాం వాటికి సంబంధించి ఒకవేళ జరిగితే జేసీబీ మనం ఎఫెక్టివ్ గా పెట్టుకోవాలి అదేవిధంగా చెట్లు పడిపోతే వాటిని క్లీన్ చేయడానికి పవర్ సాస్ అవి మనం రెడీ చేసుకున్నాం ఎక్కడైనా వాటర్ అయిపోతే అది డీవాటరింగ్ మెక్క మన దగ్గర ఉందా లేదా ఇవన్నీ చూసుకోవడం వీటితో పాటు ప్రధానంగా ఎక్కడైతే మనకి లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో అవి ముందుగానే ఐడెంటిఫై చేసి పెట్టుకుని ఇప్పటికే చేసుకున్నారు చూస్తే చేయడానికి అందులో కూడా చెప్పైక్లో చాలా చాలా మేము ఈ సైక్లోన్స్ వచ్చినాయి వెళ్ళి ఈ నీటి మీద ఆధారపడి ఉండేవాళ్ళు మాకు ఇబ్బంది ఏమవుతుంది ఆలోచనలు ఉంటారు వాళ్ళకి అధికారులు వెళ్ళి చెప్తే జరగదు కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ కార్యకర్తలు కానివ్వండి అక్కడ స్థానికంగా స్వచ్ఛంద సేవ కార్యకర్తలు కానీ ఎవరైతే వాళ్ళని కొంచెం ఉపయోగించుకుని వాళ్ళ ద్వారా వాళ్ళు ఎలాగా వాళ్ళతోటి అక్క తమ్ముడు బావ అని వాళ్ళు పాటించుకుని ఉంటారు కాబట్టి వాళ్ళతో చెప్పించి ఎవాక్యుయేట్ చేసేటువంటి ఆలోచన కూడా రెడీ చేసి పెట్టుకోవాలి పూర్తిగా అధికారులు చెప్తే మాత్రం వాళ్ళు వింటారు లేదని చెప్పలేము తర్వాత మనం సేఫ్ ప్లేసెస్ కూడా ఇప్పటికే నేను అందరూ ఐడెంటిఫై చేసుకుంటాను అనుకుంటున్నాను ఎలాగ స్కూల్స్ సహకరించాం కాబట్టి స్కూల్ బిల్డింగ్స్ అన్ని ఖాళీగా ఉంటాయి అది పెట్టుకుంటాం ఇంత ఆఫీస్ ఏదైనా ఉంటే అది కూడా మనం రెడీ చేసి పెట్టుకుని వీటిలోకి ఎవాక్యువేట్ చేసిన వారికి అక్కడ అక్కడే రిహాబిలిటేట్ చేసే విధంగా అపార్ట్ కనబాబు గారు చెప్పినట్లుగా పోర్టబుల్ వాటర్ ముఖ్యంగా కాజీ చాలా వచ్చింది తర్వాత మనం అందులోకి వెళ్ళిన తర్వాత తర్వాత ఆ నీటినివ్వడం కానీ వేడి వేడి భోజనం ఏ రకమైన కంటామినేషన్ లేకుండా ఉండే విధంగా ఆ భోజనం ఏర్పాటు చేయాలి కానీ ఇది కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి అదేవిధంగా వచ్చారు వాళ్ళతో పాటు నేను ప్రపోజ్ చేస్తున్నది ఏంటంటే ఈ ఒక్క సైక్లోన్ సిచువేషన్ ని ఐసోలేటెడ్ గా మనం టైటిల్ చేసేటంటే కూడా ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ లో భవిష్యత్తులో కూడా మనం ఉపయోగపడే విధంగా ఎస్టీఆర్ఎఫ్ వాళ్ళు ఏదైతే ఈ డిజాస్టర్ ప్రిపేర్నెస్ యాక్టివిటీస్ చేస్తారో వాళ్ళు ఫైర్ ఫైటింగ్ అలాంటి చాలా యాక్టివిటీస్ వాళ్ళు అయితే ఉంటాయి ఇవన్నీ కూడా మనం లోకల్ గా ఉన్నటువంటి కొంతమంది యూత్ ఐడెంటిఫై చేసి వీళ్ళు యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అనుసంధానం చేస్తే వాళ్ళు కొంత అవేర్నెస్ తీసుకుని భవిష్యత్తులో ఎప్పుడైనా సరే సైట్లో వచ్చినప్పుడు మనం వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయకుండా మన యూత్ దాని మీద పనిచేసే విధంగా కొంత వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇవ్వాలని కూడా సున్నాం